హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ రోజు ఫ్రీ టైలరింగ్ క్లాస్ నెంబర్ 3 అండి. ఈ రోజు వచ్చేసి మీకు క్లాస్ నెంబర్ 1 లో బ్యాక్ పార్ట్ కటింగ్ చూపించాను, క్లాస్ నెంబర్ 2 లో ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపించానండి. నా దగ్గర నేర్చుకునే అమ్మాయికి కూడా ఈ రెండు వచ్చేసినాయి అనమాట. బాగా ప్రాక్టీస్ చేసింది. నిన్న క్లాస్ రాలేదని చాలా మంది ఎదురు చూసుంటారు. నిన్నైతే వీలు కాలేదండి, కాస్త బట్టలు అర్జెంట్ ఉన్నాయి, అవి కుట్టుకుంటా క్లాస్ అనేది తీయలేదు. అలాగే నా దగ్గర నేర్చుకునే అమ్మాయి ప్రాక్టీస్ చేసింది అనమాట నిన్నంతా. ఫైనల్లీ బ్యాక్ ఫ్రంట్ పర్ఫెక్ట్గా కట్ చేసిందండి. చూపిస్తాం మీకు కూడా, చూపెట్ట. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
ఇదిగోండి, ఇది బ్యాక్ పార్ట్. మీరు కూడా ఇదే విధంగా కట్ చేసి ఉంటారని నేను అనుకుంటున్నానండి. మరి ఏమో తెలీదు ఎంతమంది కట్ చేశారో మరి చేయలేదో అన్నది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి మనకి బ్లౌజ్ కావాల్సిన పార్ట్ల్లో అతి ముఖ్యమైన వెనక భాగం ముందు భాగాలు అనేది కటింగ్ అయిపోయింది. ఈ అమ్మాయికి కూడా వచ్చేసినట్లే. మీకు ఇప్పుడు చేతులు, షేప్ బెల్ట్లు, షేప్ పట్టీలు ఈ రెండు అయితే చూపిస్తానండి. ఓకేనా? మీరు కూడా బాగా ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. మనకి టైలరింగ్ అనేది చాలా సింపుల్గా వచ్చేసిద్దండి ఇలా ప్రాక్టీస్ చేయటం వల్ల. పేపర్ ఈరా, పేపర్ కొంత బ్లౌజ్, చిన్న పేపర్ సరిపోద్ది ఇప్పుడు, సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మీకు హ్యాండ్ కటింగ్ చూపిస్తాను. హ్యాండ్ కటింగ్ అనేది రకరకాలుగా కటింగ్ అనేది చేస్తారు, కానీ మన హ్యాండ్ కటింగ్ అనేది చాలా చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది డబుల్ ఫోల్డింగ్ మీద ఉన్న ఒక క్లాత్ అనుకుందాం. ఇది మనకి డబుల్ ఫోల్డింగ్ మీద ఉన్న ఒక క్లాత్. మనం హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు 4 ఫోల్డింగ్స్ వేయాలి. ఓకేనా? ఇదో ఇది రెండు,
మన సైడ్ ఉండాలి.
ఇది క్లాత్ అనుకో, క్లోజ్, దీనికి క్లోజ్ తో సంబంధం లేదు. మీకు క్లాత్ మీద చెప్పినప్పుడు అర్థమైద్ది. ఇప్పుడు ఇది 2 మడతల మీద ఉన్న క్లాత్, ఇది 2 మడతల మీద ఉంది. దీన్ని 4 మడతలు చేసుకోవాలి. ఓకేనా? 4 మడతలు వేసుకుంటే 2 చేతులు వస్తాయి. ఈ 4 మడతలు వేసుకొని ఇప్పుడు ఇది కొలత బ్లౌజ్. మీకు ఇప్పుడు నేను కొలత బ్లౌజ్తో మాత్రమే చెప్తున్నా, టేప్ కొలతలు చెప్పట్లేదు. ఓకేనా? చూడరా, మనం ఇప్పుడు సాదా జాకెట్ కట్ చేస్తున్నాము, అలాగే జాకెట్ కొలతలు కట్ చేస్తున్నాము. ఇలా కట్ చేసుకునేటప్పుడు చివర్లో హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే నీట్గా తీసేసుకోవాలి, సమానంగా ఉండాలి క్లాత్ అనేది. పోతే మనం సాదా జాకెట్కి చేతి పనికి అనేది మలుస్తాం లోపలికి క్లాత్. ఆ మలవడం కోసం 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి.
ఓకేనా?
ఓకే.
మనం పెట్టే కొలత అనేది ఇలా 1 ఇంచు క్లాత్ వదిలేసిన తర్వాత ఇక్కడి నుంచి పెట్టుకోవాలి. కొలత బ్లౌజ్ తీసుకొని ఇదిగో హ్యాండ్ పొజిషన్ ఎలా ఉందో అదే విధంగా తీసుకోవాలి. ఈ హ్యాండ్ ఎడ్జ్ వచ్చేసి ఈ లైన్ మీద పెట్టాలి.
ఓకే.
ఓకేనా? ఈ లైన్ మీద పెట్టేసి ఇదో ఇక్కడకుందా లూజు,
ఆ!
ఆ పేపర్ చాలదు.
చాలా ఏం కాదులే, ఇక్కడకుందా లూజు ఖచ్చితంగా 2 ఇంచులు ఎక్కువ ఉండాలి లోపల ఖర్చుల కోసం.
హ్మ్. హ్మ్.
2 ఇంచులు ఉండొచ్చు, 3 ఇంచులు ఉండొచ్చు.
హ్మ్.
ఓకేనా? ఇది ఎగ్జాక్ట్ హ్యాండ్ ఇక్కడకుంది, కాస్త క్లాత్ అనేది ఎక్కువ తీసుకున్నాం.
హ్మ్. ఓకే.
మనము హ్యాండ్ పొడుగు కొలుచుకునేటప్పుడు కూడా ఏలు ఒకటి ఏడు ఉండాలి, ఈ చివరు ఉండాలి ఏలు, ఇక్కడ ఒక ఏలు ఉండాలి.
హ్మ్. ఓకే.
అప్పుడు ఇది సమాంతరంగా ఆగిపోతుంది.
హ్మ్.
ఇదో హైట్ ఇక్కడికి వచ్చింది.
హ్మ్.
ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలా కుట్టు కోసం.
హ్మ్.
మళ్ళీ ఈ మార్కింగ్ కరెక్ట్గా ఉందా?
హాఫ్ ఇంచు. హ్మ్.
మళ్ళీ ఇక్కడికి రావాలా, మళ్ళీ సేమ్ పొజిషన్, ఈ రెండు ఏళ్ళు ఇట్లా పెట్టుకోవాలా.
హ్మ్.
ఈ హైట్ మార్కింగ్ అయిపోయిందా?
హ్మ్.
దీన్ని ఇలా సర్దుకోవాలా. ఇక్కడికి వచ్చింది మన మార్కింగ్. ఇక్కడ పేపర్ కాబట్టి పేపర్ సరిపోవాలా, కానీ ఇక్కడ చెప్తున్నా చూడు, ఇక్కడ ఉంది కుట్టు, ఇదిగో కుట్టు ఆడుకుంది, ఆడి కరెక్ట్గా మార్క్ పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, అసలు ఎక్కువ ఈ హ్యాండ్.
ఎక్కువ. హాఫ్ ఇంచు క్లాత్ ఎక్కువ తీసుకోవాలి.
ఇంక ఇది కొలత బ్లౌజ్ పక్కకు పెట్టేయాలి. పక్కకు పెట్టేసి మన హ్యాండ్ మార్కింగ్ అయితే ఇంతే. నేను 13 సంవత్సరాలుగా కంటిన్యూగా మిషన్ కుడుతున్నానంటే నేను ఇదే హ్యాండ్ మార్కింగ్తో కుడుతున్నా.
ఓకే.
ఇప్పుడు ఇంకా కరువు తీయటాలు అవి ఇవి వచ్చినాయి, అవి కూడా మీకు నేను నేర్పిస్తాను. ఇప్పుడైతే సింపుల్ హ్యాండ్ మార్కింగ్ నేర్చుకోండి. ఇది అసలు,
కుట్లు వేసి.
ఇది అసలు రా.
హ్మ్. ఓకే.
ఇది కుట్టు కోసం హాఫ్ ఇంచ్ తీసుకుంటాం అనమాట. హాఫ్ ఇంచ్ ఎందుకంటే ఇదిగో ఇది ఇది అసలు ఇంత ఖర్చు పోయిద్దిగా కుట్టేసరికి.
హ్మ్. ఆ!
ఇది అనేది ఈ క్లాత్.
ఓకే.
ఓకేనా? ఇంతే. ఇట్లా షేప్ ఇచ్చేసుకున్నామా, నీట్గా కట్ చేసేసుకోవాలి.
హ్మ్.
మనకి ఇది పేపర్ కాబట్టి లెంత్ సరిపోలేదు, క్లాత్ మీద అంటే ఇది పొడుగు పెరిగిద్ది.
హ్మ్.
ఓకేనా? ఇలా కట్ చేసుకున్నాక ఈ హ్యాండ్ పొడుగు మీద ఒక ఘాటు పెట్టుకోవాలి.
హ్మ్.
ఘాటు పెట్టేసుకొని ఇది అసలు ఈ హ్యాండ్ హైట్ ఇది కరెక్ట్గా ఉంది.
హ్మ్.
హాఫ్ ఇంచ్ పక్కకు మార్క్ చేసుకోవాలి.
హ్మ్.
అంటే ఇటు నుంచి చూస్తే ఇది హాఫ్ ఇంచ్ లెంత్ ఉండాలి, ఇక్కడ లోతు ఉండాలి హాఫ్ ఇంచు.
హ్మ్.
ఇది ఇటు నుంచి చూస్తే హాఫ్ ఇంచ్ ఇట్లా ఉండాలి, ఇది చూస్తే లోపలికి ఉండాలి.
హ్మ్. ఓకే.
ఓకేనా? ఇక్కడి నుంచి లోతు అనేది తీయాలి.
హ్మ్.
కట్ చేసేసుకోవటమే. ఇదిగో చూడు, ఓకేనా?
అయితే ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం పైకి తీసుకోవాలి, ఈ మిడిల్ పాయింట్ లోకి తీసుకోవాలి.
లోపలికి తీసుకోవాలి.
అంటే ఇక్కడ ఇక్కడ అన్నది కాదు.
ఇదేమో ఈ టక్స్ నుంచి ఇట్లా తీసుకోవాలి, ఈ మిడిల్ పాయింట్ లో ఇట్లా లోపలికి హాఫ్ ఇంచ్ తీసుకోవాలి.
Half inch. Okay.
ఓకేనా?
ఓకే. అంటే ఇప్పుడు మనం ఇట్లా ఫోల్డ్ చేస్తే ఒక హ్యాండ్ కదా, దీంట్లో లోపలనే మనం కొలత ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. మళ్ళీ ఈ క్లాత్ మిడిల్ లో మనము మళ్ళీ హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి.
ఇప్పుడు మన తీసిన లోతు చూడు, వెనక భాగానికి ముందు భాగానికి కనపడుతుందా?
డౌన్ వర్షన్ కనిపిస్తుంది ఇలా.
ఓకేనా? ఇట్లా లోతు తీసుకుంటే మనకు చంక దగ్గర ముడతలు అనేవి రావు. ఓకేనా? అర్థమైందా hand cutting? Okay. Shape belt చెప్తా, ఇంకో క్లాత్. షేప్ బెల్ట్ కూడా మనం ఈ షేప్ బెల్ట్లు అనేవి క్లాత్ మందంగా వేసుకోవాల్సి ఉంటుంది. 2-3 లైన్లు, 2-3 లేయర్లు వేసుకోవాల్సి ఉండిద్ది. ఇప్పుడు ఇది క్లాత్, ఈ క్లాత్ని ఇప్పుడు దీంట్లో రెండు రెండు షేప్ బెల్ట్లు అయితే వెళ్తాయి మనకి. దీన్ని చూడు, ఇలా మడత పెడుతున్నా నేను. ఓకేనా? ఇలా మడత పెట్టినాక ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఈ షేప్ బెల్ట్ కూడా ఉక్సులు పట్టి వైపు నుంచే చూసుకోవాలి. ఏదైనా ఉక్సులు పట్టి, ఈ నెక్ మార్కింగ్ అయినా, ఈ క్రాస్ తీయటానికైనా
ఓకే.
ఉక్సులు పట్టి వైపు చూసుకోండి, కాజాల పట్టి వైపు అవసరం లేదు.
ఓకే.
ఓకేనా? ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇది ఇప్పుడు మనం నేర్చుకుంటుంది షేప్ బెల్ట్ ఖర్చులతో సహా, అంటే లోపటి క్లాత్తో సహా. చూడు, ఇదిగో ఎంత ఉందో అంత మార్కింగ్ చేసేసుకోవాలి. ఇంకా చెప్పాలంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉన్నా ఏం కాదు, తగ్గద్దు.
ఓకే.
మళ్ళీ ఇక్కడ అందకపోయింది అనుకో, అతికేయాల్సి వచ్చింది. ఓకేనా? ఇదో చూడు, కుట్టు ఇక్కడికి ఉంది, మనం జాయింట్ అనేది ఇక్కడికి ఉంది, ఎక్స్ట్రా ఖర్చులు అనేవి ఇక్కడికి ఉన్నాయి. మనకు కావాలంటే ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మనకు షేప్ బెల్ట్ వెడల్పు అనేది తీసుకున్నాం, పొడుగు.
ఓకే.
ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ కొలత ఉక్సులు పట్టి వైపు హైటు, ఇదో చూడు, ఈ హైటు షేప్ బెల్ట్ హైటు ఇక్కడికి ఉంది, ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు మనకి ఇది అసలు
అసలు కుట్టు
పాయింట్, ఇది ఈ నడుము దగ్గర కుట్టు, ఇది ఎక్స్ట్రా క్లాత్, ఇది మనం ఇక్కడ మార్క్ చేస్తున్నాం. ఇదిగో నడుము దగ్గర హైట్. ఇప్పుడేమో ఇటువైపు ఏమో ఇటు హైట్ తీసుకున్నాం,
సైడ్
హైట్, ఇది నడుము వైపు హైట్.
ఓకే.
ఓకేనా? ఇదో చూడు, కరెక్ట్గా ఎడుకుంది. హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇది పక్కకు పెట్టేసుకుంది. పక్కకు పెట్టేసుకొని ఇక్కడి నుంచి డౌన్ చేసుకుంటా రావాలి.
దీంట్లో ఛార్జింగ్ లేదమ్మా.
అదే అర్థమైందా?
ఓకే.
డౌన్ చేసుకుంటూ వచ్చి ఈ విధంగా కటింగ్ చేసుకో. షేప్ పట్టి ఈరోజు నీకు చెప్పింది క్లాస్లో హ్యాండ్ షేప్ పట్టి ఓన్లీ కొలత జాకెట్తోనే. నీకు వెనక పార్ట్ వచ్చింది, ముందు పార్ట్ వచ్చింది, చేతులు ఈరోజు ప్రాక్టీస్ చేయి, షేప్ బెల్ట్ ప్రాక్టీస్ చేయి. ఈ 4 వస్తే ఒక జాకెట్కి సరిపోతుంది.
ఓకే.
ఇంకా నడుము పట్టి, ఉక్సులు కాజాలు పట్టి, అవి క్రాస్ పట్టీలు, ఇవి రేపటి క్లాస్లో చెప్తా ఎలా తీసుకోవాలి. కటింగ్ నేర్చుకునే వాళ్ళకి అవి కూడా తెలియదు కదా, అవి కూడా ఎలా తీసుకోవాలనేది రేపటి క్లాస్లో చెప్తా. అవి కనుక నేర్చుకున్నావంటే ఒక బ్లౌజ్కి కావాల్సిన పార్ట్లన్నీ నేర్చుకున్నట్లే. ఓకేనా?
Okay.
Okay friends, hand cutting, shape belt cutting మీకు కూడా అర్థమైందని అనుకుంటున్నానండి. లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. రెగ్యులర్ గా మన టైలరింగ్ క్లాసెస్ అనేది ఫాలో అవ్వండి. 3 నెలల తర్వాత ఆ రెగ్యులర్ గా లైక్ కామెంట్ ఇచ్చిన వాళ్ళు నేమ్స్ అనేది రాసి ఒకటి లక్కీ డ్రాలో మా బాబు చేత స్లిప్ అనేది తీయించి మిషన్ అనేది గిఫ్ట్ గా పంపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నేను చెప్పేది మీకు అర్థమవుతుందా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా మనలాగా, అంటే మీలాగా అని కూడా నేను అనను, మనలాగా ఇంకొంతమంది టైలరింగ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి కూడా రీచ్ అయ్యిద్దండి వీడియో. మీరు ఇచ్చే లైక్ వల్ల. మీరు 10 లైక్లు ఇచ్చారనుకోండి, 100 మందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేసిద్ది. ఇంత క్లియర్ కట్గా ఎవరు చెప్పరండి, నేను చెప్తున్నా. మీరు 10 లైక్లు ఇస్తే 100 మందికి వెళ్తుంది వీడియో. ఇంకా వాళ్ళు చూసేది చూడండి, ఓపెన్ చేసి వాళ్ళ ఇష్టం అనమాట. ఇవి యూట్యూబ్ రూల్స్. నాకు తెలిసిన వాటికి మీకు చెప్తున్నా. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీలో ఎవరో ఒకరు మిషన్ అందుకోండి, మిగిలిన వాళ్ళు టైలరింగ్ నేర్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? క్లాస్ 4లో కలుసుకుందాం. Bye bye.